మంచిర్యాల పోస్టు మెట్రిక్ హాస్టల్ వర్కర్స్ కు వేతనాలు పెంచాలి IFTU. మంచిర్యాల జిల్లా పోస్ట్ మెట్రిక్ హాస్టల్ వర్కర్స్ సమావేశం మంచిర్యాలలోని మార్క్స్ భవన్లో జరిగింది. ఈ సమావేశానికి అనంతగిరి సుజాత అధ్యక్షత వహించగా డి బ్రహ్మానందం IFTU భారత కార్మిక సంఘాల సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ దళిత అభివృద్ధి శాఖ పోస్ట్ మెట్రిక్ హాస్టల్ వర్కర్స్ కు కనీస వేతనాలు చెల్లించాలి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని శాఖలలో విధులు నిర్వహిస్తున్న అవుట్సోర్సింగ్ వర్కర్స్ కు కనీస వేతనాలు జీవో నెంబర్ 60 ప్రకారం 15,600 రూపాయలు చెల్లిస్తున్నారు. అలాగే ఈఎస్ఐ, ఈపీఎఫ్ అమలు చేస్తున్నారు. కానీ దళిత అభివృద్ధి శాఖ SCDD post matric హాస్టల్లో పనిచేసే day watchman, night watchman, cook, assistant cook, sweeper and స్కావెంజర్కు అతి తక్కువ వేతనాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం విపరీతమైన పనిని చేయించుకుంటుంది. కనీసం నెలలో ఒక్కరోజు కూడా సెలవు లేకుండా 30, 31 రోజులు విధులు నిర్వహిస్తున్న ఈ కార్మికులకు కనీస వేతనాలు చెల్లించడంలో, ఈఎస్ఐ, ఈపీఎఫ్ అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ వర్కర్స్ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని, అలాగే చివరికి సమ్మె కూడా చేస్తామని డిమాండ్ చేస్తున్నాం. ఈ సమావేశంలో సదానందం, ప్రసాద్, జనార్దన్, ఎల్లబెల్లి రాజేశ్వరి, తోకల లక్ష్మి, అనసూర్య, అనిత, సునీత, కనుక లక్ష్మి, అంజలి, లక్ష్మి, స్వప్న, లావణ్య, మల్లేశ్వరి, హేమలత, దుర్గా. ఈ సమావేశంలో సదానందం, ప్రసాద్, జనార్దన్, ఎల్లబెల్లి రాజేశ్వరి, తోకల లక్ష్మి, అనసూర్య, అనిత, సునీత, కనకలక్ష్మి, అంజలి, స్వప్న, లక్ష్మి, లావణ్య, మల్లేశ్వరి, హేమలత, దుర్గా, జ్యోతి, తిరుమల, రామ తదితరులు పాల్గొన్నారు.
మంచిర్యాల జిల్లా పోస్ట్ మెట్రిక్ హాస్టళ్లలో పనిచేసే cook, assistant cook, day watchman, night watchman, sweeper and స్కావెంజర్స్కి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల వేతనాలు చెల్లించాలి. అదేవిధంగా ఈ వర్కర్స్ కూడా ప్రీ మెట్రిక్ హాస్టల్ వర్కర్స్కి ఇచ్చినట్టు ఈఎస్ఐ, పిఎఫ్, అదేవిధంగా జీవో నెంబర్ 60 ప్రకారం వేతనాలు చెల్లించాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU demand చేస్తూ ఉంది. మొత్తమే ఇవాళ ఈ రాష్ట్రంలో పనిచేసేటటువంటి 1,23,000 వర్కర్లలో ఈ వర్కర్లని లెక్క పెట్టకుండా, ఈ వర్కర్లకు కనీస వేతనాలు చెల్లించకుండా, ఈ వర్కర్లకు నెల నెల వేతనాలు చెల్లించకుండా ఇలా రాష్ట్ర ప్రభుత్వము, సంబంధిత అధికారులు ఈ వర్కర్స్ని పట్టించుకోనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వము కళ్ళు తెరిచి పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో పనిచేసే వివిధ రకాల వర్కర్స్ అందరికి కూడా ఈఎస్ఐ, పిఎఫ్, జీవో నెంబర్ 60 ప్రకారంగా వేతనాలు చెల్లించాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య తరపున డిమాండ్ చేస్తూ ఈ హక్కులను సాధించుకునే వరకు భవిష్యత్తులో పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
ఒకసారి ఎవరు బ్రహ్మాండం.